Hi hello welcome to Rudra news. Bharat England cricket పోరాటం ఇకపై మరో కొత్త మలుపు తిరుగుతోంది. ఈ రెండు దేశాల మధ్య జరిగే ప్రతిష్టాత్మక టెస్టు సిరీస్ ను ఇకపై anderson tendulkar ట్రోఫీగా పిలవనున్నారు. ఈ నిర్ణయం బీసీసీఐ మరియు England and Wales cricket board సంయుక్తంగా ప్రకటించాయి. ఇంగ్లాండ్ పేస్ దిగ్గజం జేమ్స్ anderson, భారత బ్యాటింగ్ లెజెండ్ సచిన్ tendulkar ల కృషిని గుర్తిస్తూ ఈ trophy కి కొత్త పేరును పెట్టారు. క్రికెట్ చరిత్రలో వీరి పాత్ర అసాధారణం. ఒకరు అత్యధిక వికెట్లు తీసిన ఫాస్ట్ బౌలర్ గా, మరొకరు అత్యధిక పరుగులు చేసిన బ్యాట్స్మెన్ గా నిలిచారు. ఇప్పటి వరకు ఇంగ్లాండ్ లో pataudi trophy, భారత్ లో డిమెల్లో trophy కోసం పోటీ పడిన జట్లు ఇకపై వేదికపై ఆధారపడకుండా ఒకే పేరుతో తలపడతాయి. ఇది బోర్డర్ గవాస్కర్ trophy తరహాలోని ఒక సంస్కరణ. సచిన్ రెండు వందల టెస్టుల్లో పదిహేను వేల తొమ్మిది వందల ఇరవై ఒక పరుగులు చేశారు. anderson ఏడు వందల నాలుగు టెస్టు వికెట్లు సాధించి ప్రపంచ రికార్డు సృష్టించారు. టెస్టుల్లో సచిన్ ను తొమ్మిది సార్లు అవుట్ చేసిన ఏకైక బౌలర్ anderson కావడం విశేషం. వీరి మధ్య మైదానంలో జరిగిన పోటీ అభిమానుల గుండెల్లో నిలిచిపోయింది. ఇటీవల సిరీస్లు ఇంగ్లాండ్ అత్యధికంలోనే ముగిశాయి. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో రెండు రెండుతో డ్రా కాగా రెండు వేల పద్దెనిమిది సిరీస్ ను ఇంగ్లాండ్ నాలుగు ఒకటి తేడాతో గెలిచింది. ఇప్పుడు కొత్త trophy పేరుతో సరికొత్త ఉత్సాహంతో ఇరు జట్లు తలపడనున్నాయి. ఈ సిరీస్ జూన్ ఇరవై నుంచి ఆగస్టు వరకు ఐదు టెస్టు మ్యాచ్లతో కొనసాగుతోంది. ఇది వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ కు కీలకంగా మారనుంది. క్రికెట్ అభిమానులు ఈ సిరీస్ ను ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. anderson tendulkar trophy cricket చరిత్రలో నిలిచిపోయే మరో అద్భుతం కానుంది. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సిందే. ఇలాంటి మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Rudra T V.